హాయ్ అండి, ఎలాగ ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదండి, 20 రోజుల పైన అయిపోయింది మనకి తిరుపతిలో వర్షము. దానివల్ల ఇంట్లో సరుకులన్నీ పాడైపోయినాయి. ఈరోజు ఎండ కాస్తుంది కాబట్టి అన్నీ ఎండకు పెట్టినాను. ఇదండి, చూద్దురా అండి ఏమేమో ఈరోజు అన్నీ ఇవన్నీ ఎత్తుకోపోయి మిషన్కి ఆడించుకొని రావాలా. ఇదండి రాగులు, మా వదిన పంపించింది బెంగళూరు నుంచి రాగులు, వాళ్ళ అమ్మ వాళ్ళకి పండుతాయని. మా చెట్లలో టెంకాయి కొబ్బరి నూనె ఆడించడానికి. మా చెట్లో పత్తి, పత్తి దేవుడికి వాడతాము. ఇదో ఇంటి దగ్గరే ఉంది చెట్టు, పత్తి చెట్టు. ఇది వచ్చి పశువులకి అంతా సోంపు, శొంఠి, వాము, జీలకర్ర, మిరియాలు ఇలాంటివన్నీ కొట్టినాను. అవి బెల్లం వేసి వాటికి ముద్దలు ముద్దలు చేసి పెడితే జీర్ణశక్తి బాగుంటుంది అన్నారు. అది కూడా అట్లే చెమ్మ చెమ్మగా ఉంది, ఎండకు పెట్టి ఈరోజు ఆవులకు పెట్టాలి. ఇది కూడా ఎండకు పెట్టినాను. ఇదండి నాటు మిరపకాయలు, మా అమ్మ ఊరి నుంచి పంపించింది 10 కేజీలు. మా అమ్మోళ్ళు పండిస్తారు, నాటు మిరపకాయలు పంపించింది. ఈ చెనిక్కాయలు కూడా అమ్మోళ్ళు వేస్తారు, అవి ఒక మూట పంపించింది. మూటకాయలు పంపించి ఒక 5 కేజీలు అట్లా ఒలిచిచ్చింది గింజలు. ఇదండి చూడండి, బాగున్నాయి. మన ఊర్లో గింజలు కాబట్టి బాగున్నాయి చిన్న గింజలు. ధనియాలు కూడా అమ్మాయి పంపించింది, అమ్మోళ్ళు పండిస్తారు. ఇదండి, ఇది పసుపు, శ్రీకాకుళం పసుపు. అక్కడ వేరే వాళ్ళు అమ్ముతా అంటే మామూలుగా సంవత్సరం తీసుకుంటాను నేను. అది ఒక 2 కేజీలు తెచ్చాను. ఇదండి, ఇది వచ్చి గురుగింజలు. ఇవి అమ్మవారికి వినాయక చవితికి వినాయకుడికి పెట్టేదానికి, అమ్మవారి దగ్గర పెట్టేదానికి బాగుంటాయి. ఇంట్లో గురుగింజలు ఉంటే మంచిది అని దానివల్ల అమ్మోళ్ళ ఊర్లో ఉంటే కోసుకొచ్చినాను చెట్లలో. ఇదండి, ఇటుంటుంది కాయి. దానికి ఇదండి, ఈ గురుగింజలు అమ్మవాళ్ళ చెట్లలో ఉన్నాయి. వినాయక చవితి రోజు వినాయకుడికి కండ్లకు పెడతారు. ఇంట్లో ఉంటే మంచిదని దానివల్ల కోసుకొచ్చినాను. ఇదండి గురుగింజలు, ఎర్ర గురుగింజలు ఇవి. ఏమో పూర్వకాలం వాళ్ళు మారి పెద్దోళ్ళు మారి ముసలిదానిలాగా అన్నీ చేసుకుంటా ఉంటా. ఎందుకంటే మా అత్త అన్నీ ఇదే విధంగా చేసుకుంటుంది, మా అమ్మమ్మ వాళ్ళు అదే అలవాటు నాకు వచ్చింది. ప్రతి ఒక్కటి ఇదే విధంగా ఇంట్లోనే చేసుకోవాలని, కొనుక్కొచ్చేది తక్కువ, చేసేది ఎక్కువ. ఇదండి, ఇంకా పసుపు ఉంది, దంచుతా ఉంది. అదంతా కూడా అయితే ఎండకు పెట్టేసి ఆడించుకురావాలా. ఈరోజంతా పనే, విని సర్దుకునే పని. ఇదండి, ఎంత చెప్పినా ఆవులకి మళ్ళా పెడతానే ఉండారు. ఇచ్చేవాళ్ళు ఇస్తా ఉన్నారు, పెట్టేవాళ్ళు పెడతా ఉన్నారు. దానికి మనం ఏం చేయలేము. ఇదండి వెండి ద్రాక్ష.
ఏంది రవ్వ అంట అవి ఇవన్నీ ఇచ్చారు. ఇవన్నీ కూడా ఆవులకి. ఎంత చెప్పినా అట్లే పెడతా ఉండారు. మనం ఏం మాట్లాడలేము. అది వాళ్ళు తెలుసుకోవాలా, మనం ఏం చేయలేము. ఉలవలు కూడా ఎవరో ఒక ఆమె ఇచ్చింది, అది బాగున్నాయి ఉలవలు. ఆవు పెట్టమని ఇచ్చింది, ఇవేంటో ఇచ్చింది, ఏంది తెలియదు నాకు కూడా. నేను ఇప్పుడు చూడలే. ఏందమ్మా ఇది? వాల్నట్సా? ఇంత రేట్ ఇక్కడ ఎక్కువ కదా ఇవి. ఇప్పుడు ఎంత పాటు చేసేసినారా? ఇవన్నీ ఈరోజు మిషన్కి ఎత్తుకొని పోయి అన్నీ ఆడించుకురావాలా. ఇదేంటి ఈరోజు అన్నీ ఈరోజు ఎండ కాసింది కాబట్టి ఇంట్లో పని. ఇవన్నీ నేను ఇంట్లో పత్తి కానీ, టెంకాయ కానీ, రాగులు కానీ, ధనియాలు కానీ, మిరకాయలు కానీ అన్నీ ఇంట్లోటివే తీసుకుంటాను. ఎక్కువగా ఎంత ఇది ఉన్నా అంగిల్లో కొనుక్కోరాను, ఇంట్లోనే తయారు చేసుకుంటాను, కొనేది తక్కువ. పత్తి కూడా 30 సంవత్సరాలు అయింది చెట్టు నాటి. అది మొత్తం ఒక 5-6 కేజీలు ఉండింది, అయిపోయింది. ఈసారి చెట్టు చనిపోయింది, దానివల్ల ఉండేది ఎండకు పెడదాము. ఇదండి ఇక్కడ ఉంది పత్తి చెట్టు. ఇంతకుముందు పెద్ద మాను ఉంది, అది పోయింది, ఇప్పుడే కాయ వస్తూ ఉంది. అది వచ్చిందాక దీన్ని వాడుకోవాలి. దానికి ఎంత ఏదైనా మందు గిందు కొట్టి తయారు చేసుకోవాలి బాగా చెట్టు పాడవకన్నా. మా టెంకాయ చెట్లలో టెంకాయలు మన ఒక 20 కాయలు పడినాయి, 20 కాయలు కొట్టినాను. మా చెట్లలో టెంకాయలు కూడా రాలుతాయి. మన వర్షానికి అంత రాలినాయి కాయలు. ఆ కాయలే అంతా అంత తీసి ఇంగడిచ్చి ఎండకు పెట్టాను. 3 చెట్లు ఉన్నాయి. ఆ 3 చెట్లలోటివే సంవత్సరానికి కాయలు బాగా కాస్తుంది కాబట్టి ఉప్పు అంతా కట్టి బాగా వేస్తాము, బాగా కాయలు వస్తాయి. ఇవే ఎక్కువ వాడతాం. మధ్యలో నెయ్యి ఉంటుంది, అది ఇది రెండు వాడేస్తాము. మా టెంకాయ చెట్లు టెంకాయ కూడా ఇదంతా చాట్లకి ఎత్తుకోమా బాగా. ఇందా దీంట్లోకి ఈ గుండ్రాలు భద్రంగా దాచిపెట్టాలి, మళ్ళీ పనికొస్తాయి గుండ్రాళ్ళు. నేను దంచుకునేదానికి మా నాయనకి పండ్లు ఊడిపోయినాయి, మా నాయన ఒక్కాకు దంచుకుంటాడు, అందుకని భద్రం కళ్యాణంలో నుంచి తెచ్చినవి. పోగొట్టుకున్నా పండ్లు కదిలిపోయినాయి ఆయనకి, 70 ఏళ్ళు అయిపోతుంది కదా. అవి ఏమా పెద్ద బిడ్డ గుండ్రాయి ఆడుందమ్మా ఇటు దంచుకుంటానని ఆయన కోసమే తెచ్చిన గుండ్రాళ్ళు. ఇప్పుడు బాగుందిలా. ఇంకా వేరే వాళ్ళకి కూడా ఇద్దరు ముగ్గురికి ఇచ్చిన గుండ్రాళ్ళు. ఇందా. చెప్తా.
బాగా మెత్తగా దంచేసినదమ్మా. మిషన్ వాడికి ఇబ్బంది లేకుండా దంచింది అది. ఇదమ్మా, ఇవన్నీ పోయి ఈరోజు ఆరించుకురావాలా. ఇదేనండి ఈరోజు పని. ఈరోజు అంతా 12 అవుతుంది టైము. ఈరోజు అంతా పని ఇదే. మీకు ఇదంతా నచ్చితే, నేను చేసే విధానం అంతా మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.